మీరు పక్షవాతంతో దీర్ఘకాలికంగా సఫర్ అవుతున్నారా? అన్ని ట్రీట్మెంట్స్ ట్రై చేసి ఇంకా జీవితంలో నేను నార్మల్ లైఫ్ అనుభవించలేను అని బాధపడుతున్నారా? ఎస్ అండి, పక్షవాతం ఒక దీర్ఘకాలిక వ్యాధి. కానీ దానికి functional rehabilitation treatment లో మంచి పరిష్కారం ఉందనే విషయం మీకు తెలుసా? ఫంక్షనల్ మెడిసిన్ తో మీ క్రానిక్ గట్ హెల్త్ ఇన్ఫ్లమేషన్ ని మనం కంట్రోల్ చేసి మీకు ఇంకొక స్ట్రోక్ రాకుండా చేస్తూనే మీ బ్రెయిన్ కి కొత్త ఇమ్యూన్ సిస్టమ్ స్టెమ్ సెల్స్ ద్వారా మళ్ళీ రీజనరేట్ చేయొచ్చు అనే విషయం మీకు తెలుసా? అలాగే ఫంక్షనల్ అక్యుపంక్చర్ ట్రీట్మెంట్ మరియు ఎలక్ట్రోమాగ్నెటిక్ స్టిమ్యులేషన్స్ ద్వారా మీ బ్రెయిన్ లో ఉన్న మోటార్ సెల్ యాక్టివిటీని ఇంప్రూవ్ చేస్తూ మీ చేతు, కాలు మరియు మీ స్పీచ్ సంబంధించిన నరాలు, నాడీ వ్యవస్థని మళ్ళీ పునర్జీవం తీసుకురావచ్చు అనే విషయం మీకు తెలుసా? ఇంగ్లీష్ మెడిసిన్ లో మీరు జీవితాంతం ఇలాగే బతకాలి అని చెప్పి మీకు చెప్పడం జరుగుతుంది. కానీ functional rehabilitation లో స్టార్టింగ్ స్టేజెస్ లో అయితే వన్ టు త్రీ మంత్స్ లోనే మీరు పూర్తిగా నార్మల్ లైఫ్ కి రావచ్చు. Five to ten years late case అయినా కూడా వన్ టు టూ ఇయర్స్ లో sixty percent to ninety five percent వరకు మళ్ళీ రికవర్ అవుతారనే విషయం మీకు తెలుసా? ప్రపంచ ఆరోగ్య సంస్థ ఈ వైద్యాన్ని పూర్తిగా ఆమోదం తెలుపుతుంది. అండ్ ఇరవై సంవత్సరాల అనుభవంతో నేను ఇప్పటికే కొన్ని వందల పేషెంట్స్ ని దీర్ఘకాలికంగా పక్షవాతంతో బాధపడుతున్న వాళ్ళని మళ్ళీ పూర్తిగా నార్మల్ లైఫ్ కి తీసుకురావడం జరిగింది.
ఇక్కడ ట్రీట్మెంట్ స్టార్ట్ అయినాక కాలు కొంచెం చేతులు కదులుతున్నాయి.
ఈడికి వచ్చినాకనే మొత్తం కవర్ అయింది సార్.
ఇప్పుడు మాట వస్తుంది. ఇప్పుడు ఇట్లా ఉండే.
అదే.
ఇప్పుడేమో
ఫింగర్స్ కదులుతున్నాయి.
మా వద్ద రిజల్ట్సే మాట్లాడుతుంది. So give your life a second chance with Second Life.